డాక్టర్ కావాలని ప్రతి ఒక్కడు, ప్రతి స్టూడెంట్ కూడా కలలు కంటుంటాడు. అయితే ఇంటర్ అయిపోయిన తర్వాత నీట్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఇక్కడ కనుక సీట్ ఎలాగో తెచ్చుకొని కష్టపడి చదవాలంటే కోటికి పైన ఖర్చు అవుతుంది. అదే విదేశాల్లో అయితే 30 లక్షల్లో ఎంబీబీఎస్ చదువుకోవచ్చు. అయితే విదేశాల్లో ఎంబీబీఎస్ చదివిన తర్వాత మన ఇండియాలో కనుక ప్రాక్టీస్ చేయాలంటే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పెట్టే ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్కు సంబంధించిన లేటెస్ట్ 2 రోజుల క్రితమే రిజల్ట్ వచ్చింది. దాంట్లో పర్సంటేజ్ చూస్తే దారుణంగా ఉంది. 81% విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. పాస్ అయింది కేవలం 19% మాత్రమే. అంటే విదేశాల్లో చదువుకునే ఈ మెడికల్ విద్య యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి అనడానికి ఈ రిజల్ట్ అద్దం పడుతుందని మనం చెప్పుకోవచ్చు. దారుణమైన విషయం కదా. టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఈ జూన్లో ఎగ్జామ్ జరిగింది. 37,207 మంది ఈ ఎగ్జామ్ రాశారు. ఇది అది 300 మార్కులకు ఎగ్జామ్ పేపర్ ఉంటుంది, 150 మార్కులు రావాలి. అయితే పాస్ అయిన వాళ్ళ సంఖ్య కేవలం 6,700 మంది మాత్రమే. దారుణమైన రిజల్ట్. అంటే విదేశాల్లో మెడికల్ చదివి వాళ్ళు డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుని తక్కువలో అవుతుంది. ఇక్కడ కన్వీనర్ కోటాలో వస్తే లక్ష 2 లక్షల్లో అయిపోతుంది. కానీ ఒకవేళ కన్వీనర్ కోటాలో రాకపోతే బి కేటగిరీలో అలాగే మేనేజ్మెంట్ కేటగిరీలో సీట్ సంపాదించి కొనాలి అంటే కోటి పైనే ఉంటుంది ఏ కాలేజ్ చూసుకున్నా. అందుకే ఏం చేస్తున్నారు, విదేశాలకు తరలివెళ్తున్నారు. ఎంతమంది తరలివెళ్తున్నారంటే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళ లెక్కల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ప్రతి ఏడాది 20,000 మంది మన ఇండియన్ స్టూడెంట్స్ 300 పైగా యూనివర్సిటీలు ఉన్నాయి ప్రపంచంలో. ఆయా యూనివర్సిటీల్లో అడ్మిషన్ తీసుకుని చదువుతున్నారు. అందులో మన తెలుగువారు ఎంత అనే కదా మీ డౌట్. మన తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి 3,000 మంది స్టూడెంట్స్ విదేశాలకు వెళ్ళి ఈ ఎంబీబీఎస్ ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్నారు. తీరా వాళ్ళు వచ్చి ఇక్కడ మళ్ళీ ఇండియాలో ప్రాక్టీస్ చేయాలంటే ఫలితం దారుణం. కేవలం ఈ ఏడాది తగ్గిందా అని మనం చూసుకున్నట్లయితే ఆ లెక్కలు కనుక మీకు చెప్తాను. డిసెంబర్లో 2024 డిసెంబర్లో జరిగిన ఎగ్జామ్కు సంబంధించి 42,230 మంది రాస్తే 29% మాత్రమే పాస్ అయ్యారు. అంటే 13,000 మంది పాస్ అయ్యారు. అదే జూన్లో 2024 జూన్లో కనుక లెక్క చూసుకున్నట్లయితే 34,608 మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తే కేవలం 20.9% అంటే 7,233 మంది మాత్రమే పాస్ అయ్యారట. అలాగే డిసెంబర్లో ఈ 23 డిసెంబర్లో లెక్క చూసుకున్నట్లయితే 37,822 మంది పరీక్షకు హాజరైతే మన తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎగ్జామ్కి పాస్ అయింది కేవలం 7,781 మంది మాత్రమే. అంటే 20.5% మాత్రమే. విదేశాల్లో చదువుకునే ఈ మెడికల్ విద్యలో డొల్లతనం ఎంత ఉంది, లోపాలు ఎన్ని ఉన్నాయి అని మనం చెప్పుకోవడానికి ఈ రిజల్ట్ అద్దం పడుతుంది, స్పష్టంగా తెలిసిపోతుంది.